శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఎలా పడబోతూ ఉంది? వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సెప్టెంబర్ మాసంలో ఏడవ తేదీన వస్తున్నటువంటి భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉంది. ఈ చంద్రగ్రహణం అనేది పన్నెండు రాసుల వారిపైన విపరీత ప్రభావం అనేది ఉంటుంది. అన్ని గ్రహాల యొక్క ప్రభావం అనేది పన్నెండు రాసుల వారిపైన కీలక ప్రభావం అనేది చూపిస్తుంది. అయితే ఇంతకు రాసులలో ఎనిమిదవ రాశి అయిన వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఎలా పడబోతూ ఉంది, ఎటువంటి అంశాలలో వీరికి మార్పు అనేది చేకూరబోతూ ఉంది, ఈ వృశ్చిక రాశి జాతకంలో ఎటువంటి శుభ ఫలితాలు అనేవి పొందగలుగుతారు అనే పూర్తి విషయాలతో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనే అంశాలు అన్నిటినీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులకు ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది విశేషమైన ఫలితాలనే అందించబోతోంది. వృత్తి ఉద్యోగపరంగా మీకు అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఈ రాశి వాళ్లకు ఉద్యోగం లేదా స్థల మార్పిడి అనేది కనబడుతోంది. వ్యాపారులకు అధికమైన లాభం అనేది ఉండబోతూ ఉంది. పని భారం తగ్గుతుంది, రాబడి బాగా పెరుగుతుంది. మీ కృషి వలన ఆ భారాన్ని తగ్గించుకుంటారు. మీకు ఎన్నో ఉపయోగాలు అనేవి ఈ చంద్రగ్రహణం నుండి పొందబోతున్నారు. వృత్తి ఉద్యోగపరంగా పెద్ద విజయాలు అనేవి సాధిస్తారు. ఇక శనిదేవుడి ప్రభావంతో ఈ నెల అంతా కూడా ఆనందంగా గడుపుతారు. అలాగే ఈ రాశి ఉద్యోగస్తులు మీరు పనిచేసే సంస్థలలో విజయాలను అయితే విశేషంగా అందుకుంటారు. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ను మీరు జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. లేకపోతే తర్వాత ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. కుజుడి యొక్క ప్రభావం చేత ఈ రాశి వారికి వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతూ ఉంది. మీరు మెరుగైన ఫలితాలు అనేవే పొందుతారు. అదేవిధంగా నూతన వాహనం కానీ లేదా గృహాన్ని కానీ మీరు కొనుగోలు చేసే అవకాశం అయితే ఇప్పుడు కనబడుతోంది. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్లకు కుటుంబ పరిస్థితులు అనుకూలంగానే మారనున్నాయి. గురుడు శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన ప్రేమ విషయంలో కూడా సన్నిహితుల నుంచి సహాయం అనేది పొందుతారు. వీటి కారణంగా గతంలో ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవి అయితే తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు కేతువు ప్రభావం కారణంగా వైవాహిక జీవితం అనేది ఆనందంగా సాగిపోతూ ఉంటుంది.
ఏది ఏమైనప్పటికీ శుభాలను ఇచ్చే గురువు మీ వైవాహిక జీవితంలో సంతోషాన్ని రెట్టింపు చేయబోతున్నాడు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి పిల్లలు ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి లేదా ఉన్నతమైన ఉద్యోగం కోసం పొందేందుకు అవకాశాలు ప్రాప్తిస్తాయి. రాహువు అలాగే కేతువు కారణం చేత వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా అనుకూలత అనేది పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు బదిలీలు ఉద్యోగపరంగా వచ్చే సూచన కనబడుతోంది. మరోవైపు ఉద్యోగ మార్పుపై ప్రణాళికలు వేసే స్థానికులకు కూడా విశేషమైన విజయం అనేది పొందుతారు. అలాగే మీకు కెరియర్లో విశేషమైన విజయం అనేది సాధిస్తారు. ఇక కుజుడి యొక్క ప్రభావం ఉన్నందున మీరు మీ యొక్క ఖర్చులను అయితే తగ్గించుకోవాలి. ఈ సమయంలో మీకు ఖర్చులు పెరిగే విధంగా ఉండబోతోంది. గురువు యొక్క శుభయోగాల వలన మీకు అనేకమైన వనరుల నుండి నిధులను పొందే విధంగా సూచన కనబడుతోంది. అలాగే శని భగవానుడి ప్రభావం కారణంగా స్థిరమైన ఆస్తిని సంపాదించుకోవడానికి అవకాశాలు రెట్టింపు కాబోతున్నాయి. శుభయోగాలు అనేవి మీకు విశేషంగా ఏర్పడతాయి. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి కూడా విధులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుండి కూడా ఈ సమయంలో మీరు ప్రోత్సాహం అనేది పొందుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వ్యక్తులకు ఆలోచన శక్తి అనేది ఇప్పుడు రెట్టింపు కాబోతోంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు గ్రహణం అనేది తొంభై తొమ్మిది శాతం అనుకూలంగానే మారుతుంది. ఇక శుక్రుడి యొక్క ప్రభావం చేత వీరికి విశేషమైన అద్భుతమైన శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా సంతానం విషయంలో కూడా అద్భుతాన్ని, సంతోషాన్ని మీరు అయితే పొందుతారు. వీరి మాటలు బలం అనేది పెరుగుతుంది. అలాగే వీరి ఆలోచన విధానం అనేది ఎంతో గొప్పగా మారుతుంది. మీరు చేసే పనులు ఒక ప్రణాళికబద్ధంగా చేయడం ద్వారా అద్భుతమైన శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక ఆర్థిక విషయంలో కూడా చాలా బలం అనేది పెరుగుతుంది. స్నేహితుల బలం పెరుగుతుంది. అలాగే వీరికి సపోర్ట్ అనేది బాగా పెరగనుంది. ఏ పని మీరు చేసినా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించేందుకు మీ స్నేహితులు తోడవుతారు. సంతోషంగా ఈ నెలలో ఎక్కువగానే పెరుగుతుంది. అలాగే మీరు చేసేటటువంటి ప్రతి కార్యంలో కూడా అద్భుతమైన ఫలితం అనేది రాబోతోంది. చంద్రుడి గోచారం అనుకూలంగా ఉండటం కారణంగా మీరు చేస్తున్న పనులలో ధైర్యంగా ముందుకు వెళతారు. ఇప్పటి వరకు ఏదైనా పనిలో ఎటువంటి ఆటంకాలు వస్తాయేమో అనే ఆలోచనతో మీరు ప్రతి పని కూడా చెయ్యాలి అని మొదలు పెట్టాలి అనుకుని మధ్యలోనే ఆపేసి ఉంటారు. అయితే ఇప్పుడు ఆ పనులు ఏవైతే మధ్యలో ఆపేశారో లేదా ఆలోచనతోనే ఆగిపోయి ఉన్న పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఇప్పుడు మీరు ధైర్యంగా మొదలుపెట్టి పూర్తి చేసేస్తారు. దాని నుండి మీరు చేసే పనుల నుండి చక్కటి లాభం అనేది పొందగలుగుతారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో మీ ఆలోచించేటటువంటి విధానం అనేది మారబోతూ ఉంది.
వృత్తి ఉద్యోగ స్థానాధిపతి శనిదేవుడు మీకు ఈ సమయంలో యోగకారంగంగా మారబోతూ ఉన్నాడు. శనిదేవుడు గురువు యొక్క అద్భుతమైన అనుగ్రహం కారణంగా ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో వృశ్చిక రాశి వాళ్లకు విశేషమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. IT రంగాల వాళ్లకు ఆకస్మిక ఉద్యోగ మార్పు అనేది కనబడుతోంది. అలాగే ఇంతవరకు సరైన ఉద్యోగం రావడం లేదు అనుకునే వాళ్లకు మీరు కోరుకున్న ఉద్యోగం అయితే ఇప్పుడు లభించబోతోంది. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో విద్యా జీవితం అనేది అనుకూలంగా మారబోతోంది. విద్యార్థులకు అద్భుతమైన యోగం కలగబోతూ ఉంది. ఉన్నతమైన విద్యల కోసం పరీక్షలు వ్రాసే వారికి అద్భుతమైన ఫలితం అనేది పొందుతారు. విద్యార్థులకు ఇప్పుడు చక్కటి జ్ఞానం అలాగే విచక్షణ వస్తాయి. అలాగే ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానం కూడా వీళ్లకు రెట్టింపు అవుతుంది. ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి కుటుంబ సంబంధమైన సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. చక్కటి పరిష్కారం అనేది లభించబోతోంది. వివాహ ప్రయత్నాలు చేసే వారికి అనుకూలమైన ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఏదైనా బ్యాంకులో లోన్ కోసం ప్రయత్నం చేసేవారికి మీ లోన్ అనేది ఇప్పుడు మంజూరవుతుంది. అలాగే అనేకమైన విషయాలలో కూడా చేయూత అనేది కలుగుతుంది. మానసికమైన ప్రశాంతత అనేది వృశ్చిక రాశి వారికి ఏర్పడుతుంది. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఏదో తెలియని ఆనందం అనేది మీరు పొందనున్నారు. ఇక వీరికి అద్భుతమైన అదృష్టం కారణంగా ఏ పని మీరు చేపట్టినా తిరుగు అనేదే ఉండదు. వృశ్చిక రాశి వాళ్లకు ఈ సమయంలో విశేష లాభాలు అనేవే పొందనున్నారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ముఖ్యంగా ధనలాభం అనేది వీరికి అధికంగా పొందుతారు. ఆర్థికపరమైనటువంటి పనులలో మీరు కాస్త జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఇక వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా మంగళవారం రోజున ఎట్టి పరిస్థితులలో అప్పు అనేది చేయకండి, అప్పు అనేది ఇవ్వకండి. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపార రంగాలలో మీకు అనుకూలత అనేది పెరిగి ఆటంకాలను అధిగమించగలుగుతారు. అతి విశ్వాసంతో తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకోవద్దు. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు మీరు నెగటివ్ ఆలోచనలు అనేవి చేయకండి. ఆర్థిక పరంగా వృశ్చిక రాశి వారికి యోగదాయకంగా ఉండబోతోంది. రాజకీయ వర్గంలో ఉన్న వాళ్లకు పదవీ యోగం ప్రాప్తిస్తోంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళు బుధవారం, శుక్రవారం రోజులలో శుభకార్యానికి సంబంధించినటువంటి పనులు చేయడం చాలా మంచిది. అలాగే విశేషంగా శుక్రవారం రోజున అమ్మవారి ఆలయంలో దర్శనం చేసుకోండి. దుర్గామాత ఆలయంలో నిమ్మకాయ దీపం వెలిగించినట్లయితే గనుక మీకు శుభ ఫలితాలు పొందుతారు. అలాగే శనివారం రోజున ఆవుకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. ఇక పెళ్లి కాని వారు, సంతానం లేనివారు శుక్రవారం రోజున ఉదయంనే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా ఐదు లేదా పదకొండు శుక్రవారాలు ప్రదక్షిణలు చేయడం వలన పెళ్లి కాని వారికి చక్కటి సంబంధం కుదిరి పెళ్లి జరుగుతుంది. ఇక సంతానం లేని వారికి ఉత్తమ సంతానము కలుగుతుంది. అంతేకాకుండా ఏవైనా కోర్టు కేసులు ఉంటే మీకు అనుకూలమైన తీర్పు వస్తుంది. విదేశాలకు వెళ్లే వారికి విదేశాలలో అవకాశాలు కనిపిస్తాయి. మీతో ఏకీభవించే వారి సంఖ్య కూడా ఇప్పుడు విశేషంగా పెరగబోతూ ఉంది. ఇక ఈ వృశ్చిక రాశి వారు లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయడం చాలా మంచిది. తద్వారా అనుకున్న పనుల్లో మీరైతే విజయం అనేది సాధిస్తారు. చూశారు కదా వృశ్చిక రాశి వారికి గ్రహణ ప్రభావం అనేది ఎలా పడిందో. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.